మంది.
కాశీపాడు పల్లెటూరా? ఏ మండలం అది?
కాజీపాలెం దగ్గర పక్కన పోతన కట్టపాలెం అంటారు.
పోతన కట్టపాలెం గ్రామం అది?
అది గ్రామం మొత్తం గౌడస్ రెండో చేస్తలేదు.
మండలం?
మండలం పాలెం మండలం
బీసీ కమ్యూనిటీలో మీరేంటి?
గౌడ.
ఓకే, వెరీ గుడ్. మంచి బలమైన కమ్యూనిటీ, రోజు డబ్బులు వచ్చే కమ్యూనిటీ, రోజు డబ్బులు సంపాదించే కమ్యూనిటీ.
మన
కళ్ళు పోసి డబ్బులు బోల్డని సంపాదిస్తుంటారు.
ఇప్పుడు అసలు దాని మీద ముందర కళ్ళు పోతి అమ్ముకుంటున్న వీళ్ళు, అది చాలా డ్రాబ్యాక్. దాన్ని ఇండస్ట్రీకి మార్చాను కానీ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు ఈ వరకు మన వర్గాల కాడ ఏమి ప్రశ్నించే తత్వం లేదు. ఎవడైనా ఏది చేస్తాడో దానికి హూమ్ కొడతాం. అగ్రవర్ణాలంటే వీడికి ఇన్ఫీరియారిటీ, ఆడే గొప్పవాడు మన తక్కువ వాడు, ఆ నూన్యత భావం ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కాడ ఉంది. ముందర అది బావాలి.
అది ఉంది అని అంటే అది ప్రమోట్ చేశారండి
అట్లా అలవాటు చేసుకొచ్చారు. ఇప్పుడు బ్రాహ్మడు ఉన్నాడు, వాడేది మనకి గొప్పవాడు అనుకుంటున్నాడు.
ఇప్పుడు.
వాడు ఎంత మనల్ని మోసం చేసేది జనానికి తెలీదు.
తెలుసు,
తెలిసిన అడగలేదుగా.
అడగడం కాదు, తెలిసి మోసపోతారు చక్కగా
ఇప్పుడు తెలిసి ఇన్ని సంవత్సరాలు మనకి ఎడ్యుకేషన్ లేకుండా వాళ్ళు చేస్తే వాళ్ళని దేవుడిగా నెత్తి మీద పెట్టి పూజించే మన అమాయకత్వమా లేకపోతే చేతకానితనమా?
అన్నీ.
అది ఎనీహో ఏది ఏమైనా నేను అక్కడ మా నాన్నలు 8 మంది 60 ఎకరం పొలం ఉండేది. మేమంటే ఆ చుట్టుపక్కల రాజులు కూడా భయపోయాడు ఒకప్పుడు. తర్వాత రాజులు కూడా ఊళ్ళోకి రానికుండా చెట్టుకి కట్టి తాపిచ్చాం 8th class అప్పుడే.
ఎక్కడ ఏ జిల్లా వస్తుంది అది?
అది ఇప్పుడు బాపట్ల జిల్లాకు వస్తుంది. ఆ వరకు గుంటూరు జిల్లా, ఇప్పుడు బాపట్ల జిల్లా అయింది కదా.
బాపట్ల జిల్లాలో నియోజకవర్గం,
బాపట్ల నియోజకవర్గం, బాపట్ల నియోజకవర్గం,
మండలం
మండలం పెట్టినవారిపాలెం మండలం.
పెద్దదేనా మండలం చిన్నదా?
పెద్దదే గ్రామం, ఒక 500 గడప గౌడస్, పక్కన ఇంకొక 150 గౌడస్, 2 గ్రామాలు ఉంటాయి. నేను అక్కడ పుట్టి అక్కడ పెరిగిన తర్వాత బాపట్లకు వచ్చి సెటిల్ అయ్యి ఉద్యోగరీత్యా ఇంజనీరింగ్ కాలేజీలో ఒక 30 years చేశాను నేను.
గ్రామం పేరేంటి?
అక్కడే పోతనగట్టుపాలెం, ఇక్కడైతే నందిరాజ్ తోట. ఇది 1400 గడప గౌడస్, మనం మొత్తం గౌడస్.
మీరు పుట్టుకలు ఎక్కడ?
పుట్టిగా కాజీపాలెం,
కాశీపాలెం గ్రామం పెద్దదా చిన్నదా?
అది ఇక్కడ పక్కన పోతనగట్ట వారిపాలెం అని పుట్టుక నాది. అది
అదే ఎంత ఉంటుంది గడప, ఎంత ఉంటుంది అంటున్నా మీ గ్రామంలో పుట్టుక?
గడప ఒక 250 గడప ఉండి మొత్తం గౌడస్ రెండే చేస్తలేరు. ఒక యానాదులు 10 ఇళ్ళు ఉంటాయి.
దాని తర్వాత నెక్స్ట్ స్థాయి మండలమా?
మండలం పెట్టినవారిపాలెం మండలం.
పంచాయతీ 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 పంచాయతీ.
పంచాయతీ ఇప్పుడు మా ఊరు పంచాయతీ పోతనగట్ట వారిపాలెం పంచాయతీ. ఇప్పుడు
ఎన్ని గ్రామాలు ఉన్నాయి పంచాయతీలో?
పంచాయతీలో
ఎన్ని గ్రామాలు?
ఆ పంచాయతీలో 2 గ్రామాలు ఉన్నాయి. పక్కన పుచ్చకుర్తి వారిపాలెం అనేది మన గౌడసాజీ ఒక 150 ఇల్లు, మన ఒక 250 ఇల్లు, మొత్తం 600-700 గడప ఒక పంచాయతీ.
అచ్చా, పంచాయతీ 700 గడప, అదొక 300. ఓకే, ఇది మండలం?
మండలం పెట్టినాపాలెం మండలం.
ఓకే, పిట్నాపల్లి మండలం అంటే ఎన్ని?
నేను
బాపట్ల నియోజకవర్గం ఎన్ని మండలాలు?
3 మండలాలు, ఒక మున్సిపాలిటీ,
ఆహా, అది లోక్సభకి ఎన్ని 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 నియోజకవర్గాలు?
7 నియోజకవర్గాలు.
అచ్చా, లోక్సభ గణరాజ్యానికి 7 నియోజకవర్గాలు, ఒక నియోజకవర్గం బాపట్ల నియోజకవర్గం. ఆ బాపట్ల నియోజకవర్గంలో మనదొక మండలం.
మంద మండలం బాపట్ల నియోజకవర్గంలో మంద కాదు, ఇప్పుడు ఇక్కడ నందిరా తోట అనేది పెట్టిన బాపట్ల మండలం.
ఎన్ని మండలాలు వస్తున్నాయి మొత్తం
3 మండలాలు.
ఒక నియోజకవర్గానికి? 3 మండలాలా?
3 మండలాలు, ఒక మున్సిపాలిటీ.
వచ్చే మన మండలం పేరేంటి?
అక్కడ ఉండేది పెట్టినాపాలెం. నేను ఇక్కడ ఇప్పుడు లేటెస్ట్గా ఉండేది బాపట్ల మండలం.
అచ్చా అచ్చా. ఇప్పుడు అయితే ఇప్పుడు బాపట్ల మండలానికి ఎన్ని గ్రామాలు ఉన్నాయి మొత్తం?
54 పంచాయతీలు ఉన్నాయి.
54 పెద్ద మండలం అయితే. అబ్బో,
1,70,000 180,000 ఓట్లు
ఒక మండలంలో.
ఒక మండలం నియోజకవర్గంలో. బాపట్ల మండలం అయితే 34 పంచాయతీలు, మొత్తం కలిసి 54 పంచాయతీలు 3 మండలాల మీద.
అచ్చా అచ్చా, 54 పంచాయతీలు నియోజకవర్గానికి.
నియోజకవర్గానికి మళ్ళీ 34 వార్డులు మున్సిపాలిటీ. ఇది కలిపి మొత్తం కలిపి 1,75,000 ఓటర్లు ఇక్కడ.
మున్సిపాలిటీ వార్డులు. ఎవరు ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు
కోన రఘుపతి
ప్రజెంట్? రేపు ఎవరు వస్తున్నారు?
రేపే నాడే వస్తాడు సాధ్యమైనంతవరకు ఒక 5-6 వేలు ఓట్లతోటి.
జనరల్ డిస్కషన్ అయిపోయింది గురుగారు, ఇప్పుడు మ్యాటర్కి వెళ్ళిపోండి. జనరల్ డిస్కషన్ అయిపోయింది మంది, ఇప్పుడు స్ట్రైట్ మ్యాటర్కి వెళ్ళిపోదాం అంటున్నా.
రండి. ఇంకా తర్వాత నేనేంటంటే అక్కడ పుట్టి పెరిగి ఇక్కడ ఏరియాకి వచ్చి చదువుకుని ఇంజనీరింగ్ కాలేజీలో జాబ్ చేస్తూ కృష్ణయ్య గారి దాంట్లో ఉన్నా
ఎంతకాలం ఉన్నారు?
30 సంవత్సరాలు ఉన్నా.
సరిపోద్దా ఎక్స్పీరియన్స్?
స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉండి ఈ నియోజకవర్గంలో 54 పంచాయతీలు 34 వార్డులు బీసీ సంఘాల కమిటీలు వేసా.
Very good, congratulation.
వేసి ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా మనం వెళ్తాం చేస్తాం ఉంటాం. నేను 2 డిగ్రీలు 5 పీజీలు చేశా.
2 డిగ్రీలు 5 పీజీలు.
అయ్యో బాబోయ్!
ఎవడికి తలకాయ వస్తాం అంటే నాకు చేత కాదు.
మీ వయసు ఎంత గురుగారు?
ఇప్పుడు 65 67 దాకా ఉంది.
ఏంటి యూత్ లాగా మాట్లాడుతున్నారు మీరు?
చిన్నప్పటి నుంచి సాధనం చేదనం అంతా నేర్చుకుని ఎక్సర్సైజ్ చేసేది. ఇప్పుడు రెండో హ్యాబిట్స్ ఏమైనా 2 hours exercise ఉదయం.
ఎవరిని లెక్క చేసే పర్లేదు ఇక.
అసలు ఎవరు నాకు సాధన చేద్దాం నేర్చుకుని ఇప్పుడు 2 గంటలు ఎక్సర్సైజ్, రాగి జావా తాగి ఒక 2 ఇడ్లీ తిని కోర్టుకి వెళ్ళి పని చూసుకుని మళ్ళీ సాయంత్రం మధ్య 1 గంటకు వచ్చి భోజనం చేస్తా. సైకిల్ మీద మళ్ళీ ఇటు చీరాలు కానీ అటు మంత్రి సైకిలే.
కోర్టు ఏంటి?
కోర్టు నేను అడ్వకేట్ని
ఎంతకాలం ఎక్స్పీరియన్స్?
10 years.
బా, ఈ దేశానికి న్యాయం.
రోటరీ కూడా అప్లై చేశాను ఢిల్లీ.
Very good.
ఇక్కడ మన దేవుడికి అన్యాయం జరిగినా మనమే ఫైట్లో ఉండేది.
ఓకే ఓకే, సంతోషం గురుగారు. Daring and devil person. Good name Bhaskar,
ఎవరు
Bhaskar Goud.
అసలు చేసిన రావే. 82 కాడి నుంచి కమ్మారెడ్డి బ్రాహ్మణ క్షత్రియ వీళ్ళందరూ పెట్టుకోలేదు, మనం ఎందుకు పెట్టుకోకూడదు? గౌడ్ యాడ్ చేసి అక్కడి నుంచి భాస్కర్ గౌడ్ ఎవడైనా మన కులాన్ని ఏం ఇది కాదు కదా, తప్పు కాదు కదా, మన కులంలో పుట్టామని చెప్పుకుంటానికి.
ఓకే గురుగారు, ఇప్పుడు రేగలగడ్డ గారు చెప్పారు కాబట్టి మనం పెద్ద ఎత్తున కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం.
రండి, మన ఎవరు వస్తారు ఎవరు వస్తారని చూస్తున్నా.
ఆయనతో కొంచెం సాధన చేయండి. ఆయన ఖాళీగా ఉన్నప్పుడల్లా సాధన చేయండి. మీరు 30 సంవత్సరాలు సంపాదించిన పాత బంగారానికి మెరుగుపెట్టి దాన్ని ఒక స్వర్ణ కిరీటం చేసి మీ నెత్తిన పెట్టడానికి మేమిద్దరం ఉపయోగపడతాం. రేగలగడ్డ గారితో జర్నీ చేయండి. నేను నెక్స్ట్ మళ్ళీ మాట్లాడతా.
2012లోని 32,000 మందితోటి బాలగౌడు, కేఈ కృష్ణమూర్తి, బంగారు లక్ష్మీనారాయణ, కే ప్రగడకోట స్టేట్లో ఉన్న బీసీ లీడర్లు మొత్తం తీస్తే 30,000 మందితో మీటింగ్ పెట్టాను. ఇప్పుడు 2 times 3 తడవలు ఎమ్మెల్యేగా మొన్న 14 పోటీ బీఎస్సీ తరఫున పోటీ చేసి, మొన్న 19 ఇండియన్ లేబర్ పార్టీ ఇప్పుడు కూడా పోటీ చేసి గొడవ చేసి వాళ్ళు విత్డ్రా చేస్తూ కమ్యూనిటీ వాళ్ళు అడిగా, వాళ్ళు కట్టింది ఉంది ఎవరికి పాతది, ఆ కమ్యూనిటీ వాళ్ళు ఇస్తే విత్డ్రా చేసుకుంటాను, అది ఓకేనన్నారు.
Very good, very good.
ఎందుకంటే మళ్ళీ ఇక్కడే పూలేని లక్ష్మణ్ గారి విగ్రహాలు పెట్టించా బాపట్లో. మనం వాళ్ళకేళ్ళకి దండ మన నాయకుడు అనేది ఉండాలా కదని. చాలా ఉన్నాయి ఇక్కడ. మనం ఎవరికి తలగ సార్, ఉన్నది పేదవాడిని ఆత్మాభిమానం చంపుకోలేను, ఎవరికి తలగలంచను.
దేంట్లో పేదవాడు మీరు?
కోర్టులో అంతకుముందు కోర్టులో 150 మంది ఉన్నారు, 5 జడ్జెస్ ఇక్కడ.
వాళ్ళందరికీ ఎవరికి మన క్వాలిఫికేషన్ లేదు. మేజిస్ట్రేట్ అంటే ఏంటి మీరు ఎక్కడ లెక్చరర్ కాదు, ఇంజనీరింగ్ కాలేదు, 30 సంవత్సరాలు అందరూ చేసి వచ్చిన ఇప్పుడు మా ఊరు లోనికి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళు లేడు మీ దగ్గరికి రావాల్సి వస్తుంది.
ఉమ్,
మనోడు ఎవడో లోనికి వెళ్ళాడు అనుకో, కమ్మడు రెడ్డోడు రాజు రంగప్ప దగ్గరికి వెళ్ళాలి, మనమే డైరెక్ట్ తీసుకొచ్చేవాళ్ళు లేడు మనోడు, చొక్కాలు తీసుకునేవాళ్ళు ఈయన.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం డైరెక్ట్ డిఎస్పీ కదా బాబు అని డైరెక్ట్గా వెళ్ళి what what అని డిస్కస్ తీసుకొచ్చి మన హామీ ఉండి తీసుకొస్తాం.
ఉమ్.
మనం ఒక ఈ ఏరియాలో ఒక ఐడెంటిఫికేషన్ తీసుకొచ్చాం.
మరి
గౌడ్ లేకపోతే మన పని కాదు అంటారు, మనం ఎలా సక్సెస్ అయింది.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేసి వేగేసి నరేంద్ర వర్మని.
గురుగారు 30 ఏళ్ళు దున్నారా పొలం?
హలో,
పొలం బీసీ పొలం 30 ఏళ్ళు దున్నారా అంటున్నా. మరి పంట వేసేద్దాం.
వీళ్ళు ఎట్టుందా ఎంటుండారు, మనం ఎంత చేసినా మనమే మిగిలిపోతున్నాం. కానీ వాళ్ళు అసలు ఏం జరుగుతుందో సమాజంలో అర్థం కాదు అసలు జనాలకి.
లేదు లేదు,
అన్ఎడ్యుకేటెడ్ అవుతానా, సామాజిక స్పృహ లేక నీకు జరుగుతున్న అన్యాయాన్ని నువ్వు ప్రశ్నించలేకపోతే నీ ఇంట్లో వచ్చి నేను ఎంతవరకు చేయగలను?
అందుకనే మీరు పొలం దున్నారు, విత్తనాలు వేసేద్దాం అంటున్నా.
ఓకే సార్, మీరు ఎప్పుడైనా నేను కూడా చూస్తున్నా, మన టీం అవసరమైతే బాపట్లో రోజు పెడతామండి. ఇప్పుడు 23 కులాలు ఉన్నాయి బీసీ కులాలు బాపట్లో,
ఉమ్,
15 మంది పిలిస్తే వస్తారు
ఉమ్,
ఆ కుల సంఘ నాయకులు.
ఉమ్,
మనకు ప్రాబ్లం లేదు, ఎవరి దగ్గరికి రామంటారు, మనం ఉంటా ఉంటారు. మనం లేకపోతే ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడరు.
ఉమ్,
అది అట్లా తీసుకొచ్చింది ఒక స్థితికి తీసుకొచ్చి. అయితే నేను భేదవాడిని, ఆర్థికంగా సంపాదించుకోను, నిజాయితీగా ఉంటాం. కాలేజీలో ఉన్నప్పుడే మనం విత్డ్రా చేసుకుంటానికి 10 లక్షలు 20 లక్షలు వచ్చిన చేశాం.
ఉమ్,
జాతి కోసం కమ్యూనిటీ హాల్ ఇస్తే మనం చచ్చిపోయిన అని
ఉమ్.
అది పరిస్థితి. అది చేసుకొస్తా ఉంటున్నాం.
సరే.
చాలా కంగ్రాచులేషన్, మీ పాటు పెద్దవాళ్ళు మాకు దొరుకుతాం. మన చీఫ్ జస్టిస్ అని కదా నిన్న కలిసాము, కలిసి నిన్నే ఫోన్ చేయ మొన్న కలిసాము వైకే దగ్గర.
ఉమ్.
వైకే ఎట్లుందంటే మనల్ని అందరం వాడుకుంటాడుగా, నాకు రూపాయలు ఖర్చు పెట్టకుండా ఏమి లేకుండా ఏదో చేయాలనుకుంటే ఊరికే not showing not doing. ఆయన
అంటే అసలు ఏదో ఒకటి చేస్తున్నాడు, అది గొప్ప అంటా నేను.
ఏదో ఒకటి చేస్తాను గొప్ప అని దాన్ని విత్తనం వేసి వదిలిపెట్టి కానీ మొక్క పెంచి ఫలాలు వచ్చేటట్టు చేయాలి. కానీ ఆయన సక్రమం చేస్తుంటే ఆంధ్రప్రదేశ్లో కృష్ణీకరణ గొప్పవాడు అయ్యేవాడు. అది ఎడ్యుకేటెడ్.